ప్రభుత్వ హాస్టల్లో ఉండే విద్యార్థులకు అందిస్తున్న ఆహారం, వారి మెను ఎలా ఉందనే దానిపై అధికారులు ఆదేశం మేరకు జనగామ జిల్లాలోని ప్రభుత్వ హాస్టల్లో ఏసీబీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. తనిఖీల్లో చాలా విషయాలు వెలుగులోకి వచ్చినట్లు అధికారులు తెలిపారు. విద్యార్థులకు అందించాల్సిన నాణ్యమైన ఆహారం అందించడం లేదని, చుట్టూ పరిసర ప్రాంతాల్లో పరిశుభ్రత లోపించిందన్నారు. భోజన మెను, పలు రికార్డులు పరిశీలించారు. ఉన్నతాధికారులకు రిపోర్టు పంపించి బాధ్యులపైన చర్యలు తీసుకుంటామన్నారు.
నేను డిఎస్పీ ఏసీబీ వరంగల్. మా గౌరవ డీజీ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఉదయం జనగామ టౌన్లో SC girls hostel pre and post hostel ఇవాళ తనిఖీలు చేయడం జరిగింది. ఈ తనిఖీలలో ముఖ్యంగా పిల్లలకి యాజ్ పర్ మెనూ భోజనం పెడుతున్నారా లేదా, తర్వాత ప్రెమిసెస్ కూడా నీట్గా మెయింటైన్ చేస్తున్నారా లేదా, కిచెన్ కూడా ప్రెమిసెస్ ఎలా ఉంది నీట్గా పెడుతున్నారా లేదా, తర్వాత భోజన నాణ్యత కూడా ఎలా ఉందని చెక్ చేసే యాంగిల్లో మేము ఈరోజు మార్నింగ్ 6 గంటల నుండి తనిఖీలు చేస్తున్నాము. అలాగే బోర్డర్స్ హాస్టల్లో ఎంతమంది ఉంటున్నారు as per record physical check చేస్తే ఎంతమంది ఉన్నారు అనే యాంగిల్లో కూడా మేము అందరినీ ఫిజికల్గా చెక్ చేశాము. ఇప్పటి వరకు జరిగిన ఈ తనిఖీల్లో మాకు తెలిసింది చాలా వేరియేషన్స్ ఉన్నట్లుగా తెలుస్తున్నది. విద్యార్థుల సంఖ్య కూడా యాజ్ పర్ రికార్డు ప్రకారంగా 110 ఉండే, రాత్రి 73 మెంబర్స్ అని రాశారు. ప్రస్తుతం చెక్ చేస్తే మాత్రం 60 మందే ఉన్నారు. అలాగే వాళ్ళకి ఇచ్చే మెనూ ప్రకారం కూడా వాళ్ళకు యాక్చువల్గా ఈరోజు అరటిపండు తర్వాత పులిహోర పెట్టాలి, కానీ అరటిపండ్లు కూడా ఇవ్వలేదు. అలాగే ఎగ్స్ 3 టైమ్స్ ఇవ్వాలి, తర్వాత నాన్ వెజ్ పెట్టాలి మెనూ ప్రకారంగా. వాళ్ళకు సరిగా అందించట్లేదని చెప్పి వాళ్ళు పిల్లలు చెప్తా ఉన్నారు. వాళ్ళ స్టేట్మెంట్స్ రికార్డ్ చేశాము. అలాగే బాత్రూమ్స్ కూడా అసలు క్లీన్ లేవు, డ్రైనేజీ కూడా అసలు లీకేజెస్ ఉన్నాయి. పిల్లలకు అనారోగ్యం కావడానికి ఆస్కారం ఉంటుంది ఇది. ఇవన్నీ కూడా మేము ప్రొసీడింగ్స్లో రాస్తాము, రిపోర్ట్ పెడతాము కమిషనర్ గారికి, గవర్నమెంట్ లెవెల్లో వాళ్ళు.